సివిల్ జెస్ జెస్ సివిల్ జెస్ ఆర్పిల్ నాయన ఆక్రమించాడా వారి నింది జరుగుతుంది ఇది ఆర్పిల్ చెప్తే పెదిరిస్తారు వాళ్ళని గాని ఎవరిదో అబ్బాయి అమ్మాయి ఆర్పిల్ ని ఇది నిన్న ఫైర్ చెప్తే ఊరుకోమంటున్నారు ఎక్కుంది నాయ ఆస్తికి కిలంబర్ తోరల హాస్ ఉంది లా బారుస్ పిల్ల లా బారుస్ సైడ్ కూడా ఉండనట్టు లా ని ఎక్కడ కట్టేరి హాస్ లో రాత్రించి వీళ్ళ దగ్గర వారి ఆస్తి పిల్లలు నేను చెప్తే పెదిస్తారు ఇది ఎంతో మంది విద్యార్థులకి సంబంధించిన విషయం అండి మాకు ప్రొద్దుట లేకంగానే ఇదే రాత్రి నుంచి పిల్లలకి వాటర్ గానీ ఫుడ్ గానీ ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా పిల్లలు బయట నుంచుని కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వచ్చారు మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు ఇంత మంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా కానీ మొ బందిచేసే మోత యేసి ఎవరికి బైటకి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి వీ గారు అయితే ఏమీ జరగలేదు అంటున్నారు నిప్పు లేనా కొనరాజు ఏమీ జరగకూడ ఇన్ని వందల మంది ఎలా వచ్చారు బైటకి వంగల పోడి అనేతగారు ఓ मिनिस्टर బయటికి రండి వచ్చి నిజ నిర్ధారణ కమిటీ వేయండి ఈ యాజమాన్యానికి యాజమాన్యానికింతా తెలుసు తెలిసి మధ్య పెడుతున్నారు మా కోసం వీళ్ళ పిల్లలందర్నీ లాక్ చేసేశారు లోన పెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్ల నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయట ఉన్నారు వాళ్ళకి ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళు నవమాసాలు మోసి వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకంటే కాలేజీలో మోదస్ కాలేజీ యాజమాన్యం రండి బయట రండి